Katamarayudu మూడవ పాట కూడా ఈ రోజు విడుదలైంది. గతంలో రెండు పాటలను ఎంజాయ్ చేసిన పవర్ స్టార్ అభిమానులు మూడవ పాట కోసం ఆతృతగా ఎదురు చూశారు. మ్యూజికల్ ఆల్బమ్ హిట్ అయిందంటే సగం విజయం ఖాయమన్న అభిప్రాయం అభిమానులది. ఆడియో విడుదల వేడుక అంటూ పెద్ద హంగామాలు చేయకుండా ఈ మధ్య సరికొత్త ట్రెండ్ ను ప్రేక్షకులకు అలవాటు చేశారు మన నిర్మాతలు. ప్రతి రెండు మూడు రోజులకు పాట చొప్పున యూట్యూబ్ లో విడుదల చేసి ప్రేక్షకుల్లో ఓ క్యూరియాసిటీని క్రియేట్ చేస్తున్నారు. ఈ మూడవ పాట ఎలా ఉందో ఓసారి చూద్దాం. ఈ పాట పక్కా పక్కా మాస్ సాంగ్, అంతకన్నా అచ్చమైన పవన్ కళ్యాణ్ పాట అని కూడా చెప్పొచ్చు. రాజులైనా బంటులైనా కూలీలైనా వ్యాపారులైనా చీకటైతే చుక్క కోసం Jivvu Jivvu అనదా. ఈ లిరిక్ తో ప్రేక్షకుల్ని మంత్రముగ్ధుల్ని చేశాడు గేయ రచయిత వరికుప్పల యాదగిరి. అలాగే మంచి ట్యూన్ ను సరికొత్తగా అందించిన అనూప్ రూబెన్స్ కూడా పవర్ స్టార్ అభిమానులు thanks చెప్పుకోవచ్చు. ఇకపోతే ఈ పాట పాడిన గాయకుడు ధనుంజయ్ తమ గాత్రంతో అలరించాడు. ఈ పాట ఎలా ఉందని ఎవరైనా అడిగారనుకోండి, టక్కున వచ్చే సమాధానం ఇది power star song, powerful song, ఫక్తు పవన్ కళ్యాణ్ పక్కా మాస్ సాంగ్ అన్న మాట తప్ప మరే మాట ఎవరూ చెప్పలేరు. ఇక నాలుగో పాట కోసం ఎదురు చూద్దాం. మరో రెండు రోజులు ఆగితే నాలుగో పాట కూడా వస్తుంది.